ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కొత్తగూడెం బెతిస్త ప్రార్థన మందిరం క్రిస్మస్ వేడుకలు భాగంగా భారీ ఎత్తులో రోడ్డు షో ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏ పవర్ హౌస్ బస్తీ నుండి ఎంజీ రోడ్డు మీదుగా లక్ష్మీదేవిపల్లి వరకు పాదయాత్రలు నిర్వహిస్తూ క్రీస్తు జననం గురించి తెలియపరచడానికి ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో founder of doctor R Vijay Sarath మాట్లాడుతూ,
దీన్ని మోడిఫై చేశాము. దేవుడు ఇంతగా మమ్మల్ని దీవించాడు మా సంఘాన్ని. ఇది 25 సంవత్సరాలు అవుతుంది.
స్థాపించి 20 సంవత్సరాలు అవుతుందా?
అవుతుంది.
ఎంతమంది వస్తున్నారు మేడం?
500 మంది ఉంటారు.
ప్రతి ఆదివారం రోజు 500 మంది.
ప్రతి ఆదివారం 500, 600 మంది ఉంటారు. ఖచ్చితంగా మాకు 2 సర్వీసులు జరుగుతాయి. ఒక సర్వీస్కు సరిపోరని 2 పెట్టుకున్నాము. ఒకటి 7:30కి నుంచి 9:30, రెండోది 9:30 నుంచి 11:30 వరకు. 2 సర్వీస్. ఒక సర్వీస్ వస్తే సరిపోదు మాకు. ఒక పండగ కానీ వెకేషన్ ఏదన్నా జరిగినప్పుడు మాత్రం 1000 మంది ఉంటారు. 1000, 1200 మంది మా సంఘం ఉంటారు. పిల్లలతో అందరు కలిసి వస్తే మాత్రం 1000, 12 మంది ఖచ్చితంగా ఉంటారు. అయితే ప్రతి ఆదివారం మాత్రం 500 మంది గ్యారంటీగా ఉంటారు.
క్రిస్మస్ సందర్భంగా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం?
మేము చెప్పవలసిన సందేశం ఏంటంటే, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. నిజంగా ఆయన పరిశుద్ధుడిగా లోక పాపలు మోసుకుని పోయి ఏ గొర్రె పిల్లగా ఈ లోకానికి జన్మించాడు. ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు యొక్క ప్రేమలో ఉండాలని, ఆయన ప్రేమమయుడు కాబట్టి ఆ ప్రేమలో ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో కాపాడబడాలని మా కోరిక. మేము అందుకనే ఈ సువార్తను చేస్తూ ఉన్నాము. దేవుడు ఎందుకంటే అనేకుల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమ లోకమంతా కూడా ప్రకటించాలని, ఆ ప్రేమ లోకంలో ఉన్న ప్రజలందరి మీద, దీనుల మీద, రోగుల మీద ఆయన కృప ఉండాలని మేమెంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారి కోసం ప్రార్థన చేస్తున్నాము.
ఇది ఒకటే ఉందా మేడం, లేకపోతే ఏమన్నా బ్రాంచెస్ ఎవిడెన్స్ ఇంకేమన్నా?
మాకు ఇంకా బయట 9 బ్రాంచెస్ ఉన్నాయి. ఇది 10వ పెద్దది. దీన్ని మించి ఇంకా చిన్న చిన్నవి మా తండల్లో, తర్వాత గ్రామాల్లో ఇంకా 9 బ్రాంచెస్ ఉన్నాయి బాబు మాకు.
ఎంతమంది వస్తారు మేడం? అంటే
ఆ బ్రాంచెస్ లో ఒక్కొక్క బ్రాంచ్ కి 70 మంది, 80 మంది, 100 మంది, 30 అట్లా ఉంటారు. ఇక అంతే. ఆ బ్రాంచెస్ లో ఇంతమంది ఉంటారు. ప్రతి బ్రాంచెస్ లో అన్నిలు రక్షణ పొందారు. ఆ తర్వాత తండల్లో మేము కట్టాము. అందులో ఒక 30 మంది, 70 మంది, 100 మంది ఈ లోపు ఉంటారు ఆ బ్రాంచెస్ లో.
అక్కడ కూడా మేము పాస్టర్స్ పెట్టాము. వారికి కూడా ఇల్లు అన్ని పెట్టి పాస్టర్స్ ఆ సంఘాలు నడిపిస్తారు. తర్వాత మా హస్బెండ్, నా కుమారుడు, నేను, మేము ముగ్గురం కూడా ఈ సంఘాన్ని నడిపిస్తూ ఉంటాము. మా సహకారులందరూ కూడా, మా సంఘ బిడ్డలందరూ మాకు సహకరిస్తారు. మేము వెళ్ళలేకపోయినా వాళ్ళు వెళ్తారు, సువార్త ప్రకటిస్తారు అనమాట. అది
ఈ రోజు మీరు ర్యాలీ చేశారు కదమ్మా, అంటే ఎంతమంది, ఎలా ఉంది పబ్లిక్ లో స్పందన ఎలా వచ్చింది?
పబ్లిక్ లో చాలా బాగా స్పందన వచ్చింది బాబు మాకెందుకంటే మేమంతా ర్యాలీ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు మాకు వందనాలు చెప్పారు, సహకరించారు, సంతోషించారు.
సహకరించారు.
కొంతమందికి నేను వెళ్ళి మాట్లాడుతూ ఉంటే, అమ్మా మేము కష్టాల్లో ఉన్నాం, నా కోసం ప్రార్థన చేయమని చాలా మంది ముందుకొచ్చారు. నేను వారి కోసం ప్రార్థన చేయటం కూడా జరిగింది. ఒక ఆయన అన్నాడమ్మా నేను చాలా కష్టాల్లో ఉన్నాను, మరి నా కోసం ప్రార్థన చేయమన్నారు. వారి కోసం కూడా నేను ప్రార్థన చేయడం జరిగి ప్రతి ఒక్కరు మాకు సహకరించారు. వారందరినీ కూడా దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అండి. సార్ ఇక్కడ ఉందా? సార్
అండి, నేను పాస్టర్ని ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ మీరు బాప్తిజం తీసుకొని? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను బాప్తిసం తీసుకొని ఇంచుమించు 15 సంవత్సరాలు అవుతుంది. నేను ఇది మా తల్లిగా స్థాపించారు. నేను ఇంజనీరింగ్ చదివి దేవుని కొరకు నా జీవితాన్ని సమర్పించుకొని 10 సంవత్సరాల నుంచి పరిచయలో ఉన్నాను. పరిపూర్ణమైన పరిచర్య చేస్తూ దేవుని కొరకు అనేకులను రక్షిస్తూ వారి గురించి దేవుని మాటలు బోధిస్తూ వాళ్ళు నడిపిస్తున్నాను.
ఇక్కడ ఆదివారం రోజు ఏమన్నా భోజనాలు అంటే ఏర్పాటు చేస్తారా? అంటే సేవకుల గురించి ఎవరన్నా వచ్చినా?
ప్రస్తుతం ఆదివారం అట్లాంటి భోజనాలు లాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే చాలా మంది ఆదివారం వస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు కనుక ప్రతి ఆదివారం పెట్టాలి అనేది కాదు.
ఏదైనా వెకేషన్.
ఒకేషన్ ఏదన్నా ఒకేషన్ ఉంటే, స్పెషల్ మీటింగ్స్ ఏమైనా ఉంటే మాత్రం వారికి వచ్చి దూర ప్రాంతం నుంచి వచ్చిన వారికి అటువంటి భోజన సౌకర్యాలు కల్పించి వారికి చూసుకుంటాం.
ఇప్పుడు దూరం నుండి వస్తారు కదా సార్, మరి వాళ్ళకి ఫెసిలిటీ ఏంటి? అంటే ఏమన్నా స్టేయింగ్ పర్పస్ ఏమన్నా?
వారికి అంటే దూరం నుంచి వచ్చే వారికి ఆల్మోస్ట్ ఆల్ 30-40 కిలోమీటర్ దూరం నుంచి వస్తుంటారు. ఒకవేళ దూర ప్రాంతం నుంచి వచ్చిన వారికి అయితే వారికి కావాలంటే సౌకర్యాలు మేము కల్పిస్తాం. ఎందుకంటే పైన మాకు గెస్ట్ రూమ్స్ ఉన్నాయి, పైన కూడా బాల్కనీలు ఉన్నాయి, పైన కూడా పడుకోవచ్చు, చర్చిలో కూడా పడుకోవచ్చు. చాలా మంది రోగులు వచ్చి చర్చిలో పడుకుంటూ ఉంటారు. ఒకవేళ ఏదన్నా చీకటి శక్తులు దయ్యాలు పట్టిన వారు కూడా దేవుని మందిరంలో వచ్చి పడుకుంటారు. మేలు జరుగుద్దని నమ్మి చాలా మంది వస్తూ ఉంటారు. అటువంటి వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటువంటి ఉండటానికి కూడా ఎటువంటి ఉండదు. కానీ జెన్యున్ పర్సన్స్ అంటే జెన్యున్ గా అయితేనే మాత్రం మందిరంలోకి మేము ఉండటానికి అవకాశం ఇస్తాం. మీటింగ్స్ కి దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు వారికి భోజనాలు కానీ వారికి ఎటువంటి అకామిడేషన్ కానీ మేము చూసుకుంటూ ఉంటాం.
ఓకే అండి, సరే ఏమన్నా.
నా పేరు శరత్ బాబు. నేను రిటైర్డ్ ఎంప్లాయీని, రైల్వేలో చేస్తూ రిటైర్డ్ అయ్యాను. నేను రిటైర్డ్ అయిన 2013లో రిటైర్డ్ అయ్యాను. అక్కడి నుంచి ప్రభు సేవలో అక్కడి నుంచి ప్రభు సేవలోనే ఉన్నాను. మా భార్యకి మా అబ్బాయికి సహకారిగా కొన్ని సంఘాలు చూసుకుంటూ ఆదివారం ఆదివారం పిచ్చై బంజర, జగ్గుతాండ, అలా కొన్ని పాండురంగపురం, కొన్ని సత్తుపల్లి నేను చూసుకుంటూ ఉంటాను.
అప్పుడప్పుడు వెళ్తూ ఉంటారు సార్ ఆ చర్చిలకు కూడా వెళ్ళేసి వాళ్ళని పరామర్శించడం కానీ?
ఎప్పుడైనా వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వెళ్ళి ప్రార్థనలు చేయటం, పరామర్శిస్తాం.
వాటన్నిటికీ బ్రాంచ్ కూడా ఇదే హెడ్?
ఇదే head.
Thank you sir. ఇప్పుడు 25 సంవత్సరాలు ఉంటున్నారు కదా, అసలు మీరు దేవుణ్ణి ఎందుకు నమ్మాలనిపించింది మీకు? అంటే మీకు ఇంతకుముందు ఏమన్నా దేవుడు మీకు ఏమన్నా అసలు ఉద్దేశం ఏంటి దేవుణ్ణి నమ్మాలంటే ఉద్దేశం?
నేను ఒక అన్యురాలినమ్మా. ఎందుకంటే నాకు యేసు ప్రభు గురించి తెలియదు. కానీ మా ఇంట్లో అయితే మేము అన్యులమే, కానీ మా తల్లిదండ్రులు నమ్ముకున్నారు. కానీ సేవలోకి రావటానికి ఒక కారణం ఉంది. ఏంటంటే నిజంగా నేను మా అత్తగారి కుటుంబంలోకి వచ్చినాక వారికి ప్రార్థన ఉంది. తర్వాత నాకు ఇంత తెలియదు, కానీ ఒక రోజున దేవుడు నాతో మాట్లాడారు, నువ్వు సేవ చేయాలని. నాకు సేవ గురించి తెలియదు, పిలుపు గురించి, కానీ ప్రభు నన్ను పిలిచారు. అప్పటి నుంచి నేను కొన్ని సమస్యలను బట్టి నేను ప్రభు పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థన చేయటం ప్రారంభించాను. అప్పుడు దేవుడు నాతో ఏం మాట్లాడారంటే, నిన్ను నేను వాడుకోబోతున్నాను అని చెప్పారు. అది నాకు అసాధ్యం, ఎందుకంటే నేను బాగా చదువుకోలేదు, అలాగని నాకు బాగా ప్రార్థన రాదు, ఏమీ తెలియదు లోక జ్ఞానం. కానీ దేవుడు నన్ను పిలిచి ఆయన ఒక దర్శనం ద్వారా నన్ను ముందుకు నడిపించారు. ఆ దర్శనం ద్వారా అనేక నశించిపోతున్న ఆత్మలు నువ్వు రక్షిస్తావని ప్రభు మాట్లాడారు. అది నాకు కష్టం అనుకున్నాను, కానీ ఆ దేవుడే నా ముందుండి అప్పటి నుంచి 1996 నుంచి 96 నుంచి కూడా నేను ఇద్దరుగా ప్రార్థన చేయటం, ఒకరితో ప్రార్థన చేయటం, అలా ప్రారంభించినటువంటి నా పరిచయం తెలియకోకుండానే దేవుడు నన్ను ప్రార్థించినప్పుడు నా పరిచర్య ఎలా ఉంటుందో కూడా నా ప్రభు దర్శనం నాకు చూపిస్తూ ఆ దేవుడే నన్ను ఆయన ముందుండి ఆయన దర్శన రూపంలో నన్ను నడిపిస్తున్నారు. ఇద్దరుగా మొదలుపెట్టిన ఈ సేవ వేల మందిగా దేవుడు ఆస్వాదించాడు. నా చేతిలో 50 మంది సేవకులు తయారై బయటికి వెళ్ళిపోయి సంఘాలు కట్టుకొని అద్భుతంగా సేవ చేస్తూ ఉన్నారు. అది కూడా నా ప్రభు దర్శనమే. దాన్ని బట్టి నేను ఎంతో అప్పటి నుంచి నా జీవితాన్ని దేవునికి సమర్పించుకుని, నాలాంటి దీనులు కూడా దేవుడు ఇంతగా ప్రేమిస్తాడా అనేటువంటి దానికి నేను లోబడిపోయి, ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ జీవితంలో ఎదురైనా, చాలా కష్టాలు ఎదుర్కొన్నా ఆయన దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయన పరిచర్య నా జీవితం అంతా చేస్తూ ముందుకు సాగుతున్నాను బాబు. అలా ప్రపంచమంతా అనేకమైన స్థలాల్లో వాడబట్టానికి, సేవకు పిలవబట్టానికి కూడా వెళ్ళాను.
ప్రభు నన్ను దయ్యాల మీద అంటే నేను ప్రార్థన చేసినప్పుడు దయ్యాలు వెళ్ళిపోవడం, రోగాలు పాడిపోవడం, అవి వాటికి అవి మాట్లాడి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా నేను చూస్తూ వచ్చాను. నాకు తెలియదు, కానీ ప్రభు నన్ను నడిపిస్తూ అద్భుతంగా ఆయన పిలుపు ప్రకారం, సేవ ప్రకారం, దర్శనం ప్రకారం నడిపిస్తున్నారు. అది దేవునికే మహిమ కలుగును గాక.
ఓకే మేడం, ఇప్పుడు ఇంతగానో ఉంది కదా మేడం, ఇంత మెయింటెనెన్స్ ఎలా అవుతుంది మేడం మీకు? అంటే
ఇలా మెయింటెనెన్స్ అంటే ఆ దేవుడే మమ్మల్ని నడిపిస్తుంది. నాకు ఎటువంటి కూడా ఫండ్స్ అనేవి కానీ ఎవరి నుంచి వచ్చే కూడా మాకేమి లేదు. ఎవ్వరు మాకు సహాయం చేయొద్దు. ప్రభు నాకు నేను ఏదన్నా కావాలన్నప్పుడు మోకరిస్తా, ప్రార్థన చేస్తా, ఉపవాసం అంటా కన్నీళ్లతో. ఇది దేవుడు అద్భుతం. సంఘం ఏదైనా మాకు ఒకవేళ కాను, మా సంఘం కూడా పెద్ద ఉన్నతలేం లేరు, పేదవాళ్ళందరూ. కానీ వారిచ్చిన పదిని నేను చాలా నమ్మకంగా 100 రూపాయలుగా చూస్తూ నా పరిచర్య చేస్తున్నా. అది కూడా దేవుడే నాకు ఒకరోజు చెప్పాడు, బీద విధవరాలను ఆశీర్వదించినట్టుగా నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఏదైనా ఎక్కడికైనా మందిరానికి వెళ్ళినట్టు గాని, ఒక్కరినొక రూపాయి అడిగినట్టు గాని, ఒక బుక్ చేసిన నా జీవిత చరిత్రలో లేదు. ప్రభు నాతో ఒకటే చెప్పాడు, మోకరించు, కన్నీరు కారు, తలుపులు వేసుకుని ఒక్కదాన్ని మోకరించి ముదంతా తిరుగుతూ ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు నాతో మాట, నేను ఈ పని చేస్తా, ఇది నా ఇల్లు కాబట్టి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పాను. నేను అసలు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు నాన్న. ఇంతగా దేవుడు దీవించడానికి గల కారణం దేవుడే నాకు తోడైనాడు. ఎక్కడి నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు. ప్రభు అయిన యేసే నా కోసం ఆకాశ వాకిళ్ళు విప్పి ఇంత మందిరాను, ఇన్ని మందిరాలు కూడా స్థలాలు కొని మందిరాలు కట్టి దేవుని చేతిలో పెట్టాను. అది నాకు ఇచ్చిన దర్శనం. ఈ యొక్క మాటలు వింటున్న మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలను మేము తెలియజెప్తున్నాం. మా సంఘం తరపున, మా తరపున మీరందరూ కూడా మంచి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందు. అలాగే ఇంకొక 4 రోజులు పోతే నూతన సంవత్సరంలోకి వస్తున్నాం. నిజంగా ఆ యొక్క కొత్త సంవత్సరంలో 2026లో కూడా దేవుడు మిమ్మల్ని అందరినీ కాచి కాపాడును గాక. మీరందరూ సంతోషముతో సుఖ సంతోషాలతో ఉండాలని, కొత్త సంవత్సరాన్ని కూడా సంతోషంగా మీరు అడుగు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగనే న్యూ ఇయర్ శుభాకాంక్షలు కూడా నేను మీకు తెలియచెప్తున్నాను. ప్రభు మీకు తోడై ఉండును గాక. ఆమేన్.